హలో అండి, welcome back to my channel. ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసా అండి. అదేంటంటే paneer కూర. అయితే paneer ని ఎప్పుడు రొటీన్గా కాకుండా ఇలా చేసుకున్నారంటే చాలా బాగుంటుందండి. ప్రోటీన్ అనేది చాలా పుష్కలంగా మీకు ఈ కూరలో దొరుకుతుంది. అయితే paneer రోజు ఒకేలా తింటే మనకు బోర్ కొడుతుంది కదా, సో ఈసారి ఇలా చేసేయండి. దీనికోసం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని కసూరి మేతి ఉంటుంది కదండి, లైట్గా ఫ్రై చేయండి. అప్పుడే గమగమలాడుతుంది. దాన్ని లైట్గా ఫ్రై చేసి పక్కన తీసి పెట్టుకోండి. పక్కన తీసి పెట్టుకొని అదే ప్యాన్లో మీరు ఏం చేస్తారంటే దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ దాకా బేసన్ వేసుకోండి. బేసన్ అంటే శనగపిండి, శనగపిండి వేసుకోవాలి. సో శనగపిండి వేసుకున్నాక మీరు అక్కడే ఉండాలండి, కలుపుతూనే ఉండాలి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. తొందరగా అడుగు పట్టేస్తుందండి శనగపిండి. అందుకని మీరు అక్కడే ఉండి కలుపుతూ గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు కూడా చేసుకోవాలి. సో ఇలా చేయడం వల్ల మనకి కూర ఏంటంటే మంచి స్మెల్ వస్తుందన్నమాట. సో ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత దాన్ని కూడా పక్కన తీసుకొని పెట్టుకొని అదే ప్యాన్లో ఒక 2 to 3 table spoon దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కాక దాంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకొని అవి చిటపట్లాడాక దాంట్లోకి తరిగిన 2 కట్ చేసిన పచ్చిమిరపకాయలు వేసుకొని కొంచెం కరివేపాకు కూడా వేసుకొని తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసేసుకొని ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అవ్వనివ్వండి. అవి ఫ్రై అవుతున్నంతసేపు మనం ఏం చేయాలంటే ఈలోగా పక్కన ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టు దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ దాకా పెరుగు తీసుకోండి. ఇక్కడ పెరుగు అనేది మరీ పుల్లగా ఉండకూడదండి. తీసుకొని దాంట్లోకి మనం ఆల్రెడీ కసూరి మేతి ఫ్రై చేసాం కదా, దాన్ని పౌడర్ చేసి దీంట్లో వేసేసుకోండి. అలాగే ఇప్పుడు మనం బేసన్ని అంటే శనగపిండిని కూడా మనం ఫ్రై చేసాం కదా, దాన్ని కూడా యాడ్ చేసేసుకోండి. దీంట్లో మొత్తం కూడా యాడ్ చేసేసుకోండి. చేసుకున్నాక దాంట్లోకి ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. తర్వాత పసుపు వేసుకున్నాక దాంట్లో మీ టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోండి. మీరు ఎంత తింటారో దాన్ని బట్టి. అలాగే మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసేసుకోండి. తర్వాత దాంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడర్, ఒక టేబుల్ స్పూన్ 1.5, మీకు ఇంకా ఫ్లేవర్ బాగుంటే 2 టేబుల్ స్పూన్ దాకా కొరియాండర్ పౌడర్ అంటే ధనియా పౌడర్ వేసుకొని మొత్తం విష్కర్తో ఒకసారి కలిపేసుకోండి. మొత్తం అన్నీ మిక్స్ అయ్యేటట్టు ఒక గ్రేవీలా మనం ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. సో మొత్తం ఇలా నేను చూపిస్తున్నట్టు కలిపేసుకొని పక్కన తీసి పెట్టుకోండి. ఈలోగా మనకి ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోతూ ఉంటాయి పక్కన. సో ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయాక మొత్తం ఒకసారి కలుపుకొని దాంట్లో మనం ఏం చేయాలంటే టమాటా ప్యూరీ వేసుకోవాలండి. సో టమాటా ప్యూరీ కూడా వేసుకొని దాన్ని కుక్ అవ్వనివ్వాలి. అంటే పచ్చి వాసన పోయినంత వరకు కూడా మీరు టమాటా ప్యూరీని ఫ్రై చేసుకోవాలి. అయితే ఇక్కడ మీకు కావాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా టమాటా ప్యూరీ వేసేటప్పుడే వేసేసుకోండి. నేనైతే వేయట్లేదు, మీకు ఇది ఆప్షనల్ అనమాట. కావాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇప్పుడు వేసుకొని టమాటా ప్యూరీ మొత్తం అనేది తన పచ్చి వాసన పోయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, దాన్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని మొత్తం కలుపుకోవాలండి. మీరు ముందుగా ఆయిల్ కూడా ఎక్కువగానే వేసుకోవాలండి, అప్పుడే బాగుంటుంది కూర.
ఇలా మొత్తం కలుపుకొని దాంట్లోకి ఏంటంటే మీరు మూత పెట్టేసి ఒక 1 మినిట్ దాకా, 1 are 2 minutes దాకా మూత పెట్టి ఉంచేయాలండి. మళ్ళీ ఇంకా ఎక్కువసేపు ఉంచితే మనకి అడుగు పట్టేస్తుంది. అందుకని కొంచెం వాటర్ యాడ్ చేసి, ఎందుకంటే మరీ థిక్గా ఉంటుంది, మనం శనగపిండి వేసాం కాబట్టి తొందరగా అడుగు పట్టేస్తుంది. కొంచెం వాటర్ వేసి ఇలా పలుచగా అయ్యాక దానిపైన మూత పెట్టి 1 are 2 minutes సరిపోతుందండి, వేసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను క్లిప్ మిస్ అయిపోయా అండి. అది యాడ్ చేసింది ఏంటంటే తురిమిన paneer అండి. పన్నీర్ని సన్నంగా ఇలా తురుముకున్నాను, ఆ క్లిప్ మిస్ అయిందండి. ఇలా వేసుకోవాలన్నమాట. వేసుకొని మళ్ళీ కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే తొందరగా అడుగు పట్టేస్తుంది. వాటర్ లేకపోతే మనకి paneer ఉడకదు కాబట్టి, paneer కూడా ఉడకాలి కాబట్టి ఇంకా కొంచెం వాటర్ వేసుకొని మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకుంటే చూసారు కదా, సో ఇలా అయితే కర్రీ రెడీ అయిపోతుందండి. సో మనం ఈ కర్రీని అన్నంతో కానీ చపాతీతో కానీ తింటే చాలా బాగుంటుందండి. ఇంత గ్రేవీగా ఉందా ఏంటి అనుకోకండి, అది మళ్ళీ చల్లగా అయ్యాక థిక్గా అయిపోతుంది మనకి. టేస్ట్ అయితే భలే ఉందండి. వేడి వేడి అన్నంలో కలుపుకొని తిన్నారంటే చాలా బాగుంటుందండి. అలాగే చపాతీతో కూడా బాగుంటుందండి. సో మీకైతే ఇలా కొత్తగా ఈ కర్రీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.